నమస్తే. మనకు పదిహేను గుంటలు వచ్చింది రైతు దగ్గర నుండి. ఇదే హద్దు మనకు, ఇదే పొలము. బీటున్న బాపతి మనకు. ఇటు పొలద్దు, ఇటు పొలం హద్దు మనకి. ఇటు స్టేట్ ఒకటే గుం ఒకటే మన స్క్వేర్ బిట్ ఉంటుంది మనకు. మనకు తక్కువ ప్రైజ్లో ఉంది ఇది. మనం పొలం మీద వచ్చి పొలం వేసుకోవచ్చు అంతే. ఏం తెలియదు, ఏం వర్క్ ఏం తెలియదు. ఇక చుట్టూ మన అవి వేసి కల్లేసి ఉంది చుట్టూ దీనికి. దీన్ని రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ అన్నీ వర్తిస్తాయి. దీని మీద ఎలాంటి లిటిగేషన్ లేదు. Title is clear. చూడండి, ఇక చెట్లు ఉన్నాయి. అంటే సాబ్ ఒక గంట సేపు వరకు అయిపోద్ది వర్క్. అన్ని పొలాలు ఇవి చూడండి, అన్ని పొలాలు ఇటు పక్క. మన దారి ఇది, డైరెక్ట్ దారి ఇది మనకి. ఈ దారి మన దారి ఇది. ఇటు నుంచి బీటోడ్ ఉంటుంది. బీటోడ్ దగ్గర ఉంటుంది మనం ఒక ఆరు వందల మీటర్లు వస్తాం అంత అంతే.